Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. సంక్రాంతి శుభాకాంక్షలు. కర్కాటక రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే పుష్యమాసంలో జనవరి మాసము ఈ కర్కాటక రాశి వారి యొక్క నక్షత్రాదులు పునర్వసు నక్షత్రం నాలుగు, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కట రాశి. ఈ కర్కాటక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ కుజు వక్రగమనం, తృతీయంలో కేతువు, అట్లాగే వీరికి షష్ఠ స్థానంలో రవి, తదుపరి సప్తమ స్థాన సంచారం, సప్తమ స్థానంలో బుధుడు, అష్టమంలో శుక్ర శనులు, భాగ్యంలో రాహువు, అట్లాగే ఏకాదశంలో గురువు వక్రగమనంతో దశమ స్థానం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ముఖ్యంగా జన్మస్థ వక్రగమనంలో ఉండేటువంటి కుజుడు ఏదైతే ఉందో, పూర్వం మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి బయటపడతారు ఈ నెల. అది ఆరోగ్య సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్యల్లో కావచ్చు, వైవాహిక జీవితంలో సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ ఈ నెల కొంతవరకు బయటపడే అవకాశం ఉంటుంది వాటి నుంచి. అట్లాగే డబ్బు అనేది ఏదైతే ఉంటుందో కొంత ఆలస్యంతో మీకు రాబడిగా వస్తుంది. అడగ మీకు వెంటనే రావటం అనేది జరగదు డబ్బు మాత్రం. మిగతా అన్ని సౌఖ్యాలు వస్తాయి, ఒక డబ్బు విషయంలో మాత్రం ఆలస్యంగా నిదానంగా అందుకుంటారు ఈ జనవరి మాసంలో. అట్లాగే తృతీయంలో కేతు వల్ల ప్రతి ఒక్కరు కూడా అప్పటికప్పుడు మిమ్మల్ని మీ యొక్క సలహాలు తీసుకోవటం, అట్లా అప్పటికప్పుడు మీ యొక్క సహాయ సహకారాలు తీసుకోవటం, మీ యొక్క బంధువర్గంలో ఉండేటువంటి వారు, సోదరులకు సమానులుగా ఉండేటువంటి వారు మీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ముందుకు వెళ్ళటం, ప్రతి విషయంలోనూ మిమ్మల్ని అడిగే సూచన చేసుకోవటం, తద్వారా మీకు కూడా ఒక ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. అట్లాగే ఈ యొక్క షష్ఠ స్థానంలో రవి సంచారం వల్ల ఆరోగ్యం ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా ఉంది ప్రస్తుత కాలం. రాబోయే సప్తమ స్థానం సంక్రాంతి తర్వాత నుంచి సప్తమ స్థానంలో రవి సంచారం వల్ల కొంత ఉష్ణంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఉష్ణ శరీరం కాకుండా చూసుకోండి. అట్లాగే కొంతవరకు శిరోవేదన అనేది ఉంటుంది, శిరోవేదన రాకుండా చూసుకోండి. కానీ సప్తమం ఏదైతే ఉందో బుధుడు ఈ స్వజన కానీ బంధువర్గంలో కానీ మీరు ఒక సహాయాలు కానీ సూచనలు కానీ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. తద్వారా ఆ సహాయ సహకారాలు మీ యొక్క వాక్కు వారికి ఆనందాన్ని ఇచ్చే విషయంగా గోచరిస్తుంది. శుక్రుడు శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల శుక్రుడు పరిపూర్ణ అనుగ్రహంతో స్థిరాస్తులు కానీ, అట్లా లక్ష్యసిద్ధి కానీ, అట్లాగే మీ యొక్క బంధువర్గంలో ఒక సంతోష శుభవార్తను వినే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మంచి కలిగే అవకాశం ఉంది శుక్రుడు వల్ల. శని అష్టమ స్థానంలో సంచారం వల్ల కొంత నిష్ఠూరాలు, ఆరోపణలు, మీ మీద కొంత అవమానాలు, ఇవి కొన్ని ఇంకొకరు ద్వేషించే అవకాశం కూడా ఉంటుంది. అంటే సమపాళ్లలో రెండు కూడా జరుగుతూ ఉంటాయి. అట్లాగే రాహు మీకు భాగ్యంలో ఉండటం వల్ల విదేశీ సంబంధం కానీ, విదేశీయులతో మాట్లాడటం కానీ, తద్వారా కొంతవరకు ఒక సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పునః మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అట్లానే వైద్య వృత్తిలో ఉండేటువంటి వారు కూడా అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. వైద్య వృత్తిలో ఉండేటువంటి వారు వాళ్ళు ఏదైనా కూడా ఒక నిర్ణయం తీసుకొని పోటీ పరీక్షల్లో పాల్గొనటం అనేది చాలా బాగుంటుంది. అట్లానే వృత్తిరీత్యా ఉండేటువంటి వారికి కొంత స్తబ్దు వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఒక్క నెల కొద్దిగా వృత్తి వ్యాపారాలు చేసే స్తబ్దుగా ఉంటుంది. ఉద్యోగాల్లో ఉండేటువంటి వారికి అధికారుల వల్ల కొంత గుర్తింపు ఉండదు. కారణం ఏంటంటే మీ సహచరులు మీ పని చేసి వాళ్ళ పేరు పైన చెప్పుకోవటంతో మీకు కొద్ది ఇబ్బంది కలుగుతుంది. ఈ విధంగా గురు వక్రగమనంతో ఈ యొక్క దశమస్థాన వీక్షణ వల్ల ఉద్యోగంలో ఏదైతే ఉందో ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ మారకుండా ఉండడం మంచిది. అదే ఉద్యోగంలో కంటిన్యూ కండి ఉద్యోగస్తులు. విద్యార్థులకు వచ్చేటప్పటికి విద్యలో ఆటంకాలు ఉన్నా కూడా మీరు మెరుగైన ఫలితాలు సాధిస్తారు. తద్వారా విద్యా ఉన్నతి పొందుతారు. ఈ కుజుడు వక్రగమనంలో ఉండటం వల్ల ఇంట్లో ఇప్పటివరకు మీకు కొంత రక్తం సంబంధించి కానీ, రక్త ప్రసరణలో కానీ, కాళ్ళకు సంబంధించి కానీ, అట్లానే వాటి వల్ల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క మాసంలో వాళ్ళకి పూర్వార్ధం కన్నా ఉత్తరార్ధంలో కొంతవరకు నయమయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ సంక్రాంతికి ఈ కర్కాటక రాశి వారికి కొంత శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు వీళ్ళకి ఇంకా మంచిగా పరిష్కారమయ్యే ఉన్నతి పొందేటువంటి మార్గాలు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, అట్లాగే ప్రతి ఆదివారం రోజు ఎక్కడ దగ్గరలో ఉండేటువంటి మానసాదేవి గుడికి కానీ, నాగమ్మ గుడికి కానీ, పాలు పోసి పుట్టలో ఆ ఆ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. అట్లాగే రవి ఆదిత్య హృదయ పాలన చేసుకోవటం వల్ల చాలా మంచిది గోచరిస్తుంది. గ్రహ పీడా స్తోత్రం చేసుకోవటం కూడా. ఇటువంటి కర్కటక రాశి వారికి పుష్యమాసంలో శుభాశుభ మిశ్రమంగా గోచరిస్తున్నాయి ఫలితాలు. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది ఆ జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ, లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే గనక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో గనక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం పన్నెండు రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. శ్రీ హరి ఓం.